U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. So ఎప్పుడైతే విజయవాడకి ఫ్లడ్స్ అనేది వచ్చిందో అమరావతి అనేది సేఫ్ అయినా, రాజధాని కోసం క్యాపిటల్ కోసం అమరావతి సేఫ్ అయినా అనేది కొంచెం కొంచెం డీటెయిల్గా వెళ్దాం. అసలు అమరావతిలో ఏముంది, డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది, పబ్లిక్ ఎలా ఉన్నారు, వెలగలేరు ఆ ప్రాంతం అంతా ఎలా ఉంది, అమరావతి పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కరకట్ట మునిగిందా మునగలేదా, ఈవెన్ మంతెన సత్యనారాయణ గారు ఏదైతే ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమం ఎలా ఉంది, అది మునిగిపోయిందా మునిగిపోలేదా అని అనేది మనం ఒకసారి డీటెయిల్గా చెప్పుకుందాం. అండ్ ఈవెన్ మా టీం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి అక్కడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, ఈవెన్ అక్కడ ఏదైతే ఉందో ఇంకా హైకోర్టు ఏదైతే ఉందో హైకోర్టు చుట్టూ వరదలు వచ్చింది అని చాలామంది చాలా అపోహలు ఉన్నారు. కాకపోతే హైకోర్టు చుట్టూ మాత్రం వరదలు అనేది రాలేదని చెప్పుకోవచ్చు. హైకోర్టు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఈవెన్ అడ్వకేట్ క్యాంటీన్ వరకు కూడా వాటర్ రాని పరిస్థితి మనం చూసాం. రోడ్డు మీద అక్కడక్కడ నీళ్లు ఉంటాయిలే కానీ మరి మరి వరదలు వచ్చేలాగా అయితే అక్కడైతే ఏం లేదని చెప్పుకోవచ్చు. సో అక్కడ అమరావతి అనేది సేఫా కాదా ఒక చిన్న మనం మాట్లాడుకుందాం, చిన్న విషయం మాట్లాడుకుందాం. సో ఇది తాడేపల్లి, తాడేపల్లికి కరకట్ట వెళ్ళే రూట్ అనేది బంద్ అయిపోయి, తాడే కరకట్ట వెళ్ళాలంటే నుంచి మొత్తం తిరిగి కరకట్టకి వెళ్ళాలి. మళ్ళీ ఇదే ఇక్కడ ఇంకో రూట్ ఉంది, ఈ రూట్ కూడా బ్లాక్ చేశారు, ఆ రూట్ కూడా బ్లాక్ చేశారు. సో ఈ మొత్తం తిరిగి వెళ్ళాల్సి వచ్చింది. కరకట్ట మీద వెళ్ళడానికి రోడ్లు మొత్తం బ్లాక్ అయిపోయినాయి, ఎందుకంటే అక్కడ కరకట్ట మీద వరదలు వచ్చింది, తాడేపల్లి మీద వరదలు అనేది రాలేదని చెప్పుకోవచ్చు. ఈవెన్ కరకట్ట మీద వరదలు అనేది వచ్చినాయి. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇల్లు ఉందో ఆయన నివాసం దగ్గర అక్కడ వరదలు వచ్చినాయే కానీ అక్కడ అక్కడే కరకట్ట ఆనుకొని ఉంది కాబట్టి అక్కడ వరదలు వచ్చినాయి, లేకపోతే అక్కడ వరదలు అనేది వచ్చే వచ్చి ఉండేదే కాదు. ఈవెన్ మంతెన సత్యనారాయణ ఏదైతే ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమం చుట్టూ కూడా వరదలు రావడం జరిగింది. సో తాడేపల్లి ఆ కరకట్ట మీద ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అవి మొత్తం వరదలు వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. ఈవెన్ ఇంకోటి ఇంకోటి ఏంటంటే అక్కడ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, సో అక్కడ ఎలా ఉన్నాయి, అక్కడ క్యాపిటల్ పెట్టడం మంచిదేనా కాదా, సేఫా కాదా అని ఒకసారి మనం చిన్న చూసు చూసుకుందాం ఒకసారి. సో అక్కడ పబ్లికేషన్ ఎలా ఉంది అండ్ పబ్లిక్ ఎలా ఉన్నా, అక్కడ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి మొత్తం మనం ఒకసారి చెప్పుకుందాం. మొత్తం మనం ఫోర్ కేటగిరీస్గా మాట్లాడుకుందాం. రాకపోకలు అంటే పబ్లిక్ ఎలా ఉందా, అక్కడ ఎంతమంది పబ్లిక్ ఉన్నారు, అప్పుడు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న రాజధాని కాబట్టి అక్కడ పబ్లిక్ ఎలా ఉన్నారు, ఎంతమంది ఉన్నారో ఒకసారి మనం మాట్లాడదాం. అండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది, అండ్ ఈవెన్ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి, హౌస్ హోల్డ్ హౌస్ హోల్డ్ అంటే మళ్ళీ పబ్లిక్స్ కింద వచ్చింది మనకి. సో అక్కడ హౌస్ హోల్డ్ మొత్తం పబ్లిక్స్ కింద వచ్చింది. సో ఈ త్రీ సిస్టమ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం మాట్లాడుకుందాం. రాకపోలే ఏదైతే కరకట్ట మీద కొన్ని ఒక మూడు నాలుగు కిలోమీటర్ దూరంలో ఏదైతే ఆ పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ టైప్ ఈ టైప్ కానీ ఆ టైప్ కానీ కరకట్ట మీదగా ఆ టైప్ మాత్రమే వరదలు వచ్చినట్టు నుంచి దాటే వరద రాలేదని చెప్పుకోవచ్చు. ఈవెన్ సెక్రటేరియట్ కానీ అక్కడ హైకోర్టు కానీ అక్కడ వరదలు అన్నీ అక్కడ దాకా రాలేదు. ఎప్పుడు ఆ టైప్ మనం చూసుకుంటే విజయవాడ సైడ్ మనం చూసుకున్నట్లయితే బుడమేరు వాగు పొంగి పొరలడం వల్ల ఆ టైప్ వరదలన్నీ వచ్చినాయి తప్ప ఇటేపు ఏం రాలేదు. ఈవెన్ ఇటేపు కృష్ణ కృష్ణలంక ఆ ఏరియా మనం చూసుకున్నట్లయితే అక్కడ వాళ్ళు నిర్మించడం జరిగింది, దానివల్ల వాళ్ళు సేఫ్ అయిపోయారు. అండ్ ఈవెన్ ఇటేపు ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం కానీ జూపూడి కానీ మూలపాడు కానీ ఇటేపు మళ్ళీ గుంటుపల్లి కానీ గొల్లపూడి కానీ ఇటేపు మనం చూసుకున్నట్లయితే అటు అటువైపు కూడా ఒక వాల్ నిర్మించాలి. ఎందుకంటే అది నదికి ఆనుకొని, కృష్ణా నదికి ఆనుకొని ఉంది కాబట్టి. ఈ టైప్ మనం విజయవాడ సైడ్ మనం చూసుకున్నట్లయితే అటేపు గుంటూరు సైడ్ కరకట్ట వైపు చూసుకున్నా అంటే వరదలు వచ్చినాయి, ఈ టైప్ కూడా వరదలు వచ్చినాయి. సో మనం ఈ టైప్ కాకుండా ఫస్ట్ ఆ టైప్ మాట్లాడుతుంది, ఈ టైప్ మళ్ళీ మళ్ళీ ఇబ్రహీంపట్నం, ఈ టైప్ మళ్ళీ నేను తర్వాత చెప్తాను. సో కరకట్ట వైపు ఏమో అప్పుడు అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అసలు లేదనే చెప్పుకోవచ్చు. రోడ్స్ అయితే రోడ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, అక్కడ రోడ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. కానీ రోడ్స్ ఆనుకొని ఏదైతే కాలువలు ఉన్నాయో, ఒక రోడ్డు ఇది, ఈ రోడ్డు ఎక్సలెంట్గా ఉంది, ఇక్కడ కాలువలు బాగున్నాయి, కానీ ఇన్సైడ్ డ్రైనేజ్ అనేది లేదు. ఆ డ్రైనేజ్ లేకపోవడం వల్ల అటు కొంచెం వాటర్ వచ్చినాయి. వర్షాలు పడినా కానీ ఒకటి రెండు రోజులు ఆ వాటర్ అలా అలా ఉండేది, మళ్ళీ మోకాల్లో ఏముండవు, అలా అలా ఉండేది వాటర్ అనేది. సో అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అనేది లేదని చెప్పుకోవచ్చు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెడితే బాగుండిద్ది, అదొకటి చూసుకోవాలి. ఇంకోటి అంటే బిల్డింగ్స్ అనేది సరిగ్గా లేవనే చెప్పుకోవచ్చు. అక్కడ బిల్డింగ్స్ లేవు అసలు. ఈవెన్ అంటే బిల్డింగ్స్ ఉన్నాయి చిన్న చిన్న ఒకటి ఫైవ్ జీ ప్లస్ ఫైవ్ అలాంటి అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కానీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే అలాంటి ఏం లేవు అక్కడ. అక్కడ నిర్మించవచ్చు అంటే కింద ఫ్రమ్ the base infrastructure అనేది సరిగ్గా లేదు, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది సరిగ్గా లేదు. కింద నుంచి బేస్ నుంచి క్రియేట్ చేసుకుంటూ వస్తే ఒక మంచి రాజధాని రాజధానిగా మనం గుర్తించవచ్చు. ఈ నైంటీ పర్సెంట్ వరకు సేఫ్ అని మనం చెప్పుకోవచ్చు. నైంటీ పర్సెంట్ వరకు సేఫే రాజధాని పెట్టడం. And even house all publics publics కూడా అంత అంత ఎక్కువ పబ్లిక్ లేరు, ఎందుకంటే అక్కడ రాజధాని అనేది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది, ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి రాజధాని అనేది ఫ్రమ్ the base నుంచి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొని ఒక నెక్స్ట్ లెవెల్ ఒక మంచి టెక్నాలజీతో బిల్డ్ చేసుకున్నట్లయితే రాజధాని అనేది మంచిగా ఉండిద్ది. ఇంకోటి ఏంటంటే అక్కడ మా టీం కొంతమంది BIT university and S R M university students మాట్లాడారు. మాట్లాడితే అక్కడ వాళ్ళు వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళ కాలేజ్కి వెళ్ళే దారిలో కొంచెం సమస్యలు ఉన్నాయి, ఏదైతే వరదలు వస్తున్నాయో అక్కడ అక్కడక్కడ నీళ్ళు నిల్వ ఉండే అవకాశాలు ఉన్నాయి తప్ప నార్మల్గా అయితే మొత్తం బాగానే ఉండేది అక్కడ స్టూడెంట్స్ చెప్పడం జరిగింది. సో మనం ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అమరావతి క్యాపిటల్ అనేది పెట్టడానికి hundred percent ninety percent safe అనే చెప్పుకోవచ్చు. టెన్ పర్సెంట్ ఎందుకు వద్దన్నాం అంటే ఆ టెన్ పర్సెంట్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, డ్రైనేజ్ సిస్టమ్ కావాలి, మొత్తం మౌలిక సదుపాయాలు కావాలి. ఈవెన్ బిల్డింగ్స్ అనేది సరిగ్గా లేవు. ఫ్రమ్ the buildings మనం డౌన్ నుంచి మంచిగా మంచి టెక్నాలజీ మనం బిల్డ్ చేసుకున్నట్లయితే అక్కడ రాజధాని అనేది పెట్టుకోవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.